సౌత్ ఇండియాలోనే బిగ్గెస్ట్ సారీ స్టోర్ మన సిల్క్స్ మన విజయవాడ ఎంజీ రోడ్ లో డిసెంబర్ నాలుగో తారీఖున ఘన ప్రారంభం గుడ్ మార్నింగ్ గుడ్ మార్నింగ్ ఏ ఆంజనేయులు ఏం జరిగింది యు డోంట్ వరీ సార్ జస్ట్ కాల్ జారిందంటే ఏ లైలా నీ టేబుల్ దగ్గర ఏమన్నా తెలుగు ఐస్కంతం పెట్టావా ఏమోనండి నాకు తెలియడం లేదు సరిగ్గా నా టేబుల్ దగ్గరికి వచ్చేసరికి అందరికి పెన్నులు పెన్సిల్లు ఫైల్స్ జారిపోతుంటాయి ఇది ఏకంగా కాలేజ్ ఆమె ఉంటుంది నేను సొంతం పెట్టాల్సిన ఫైల్స్ ଆనవంట bareని గీకొద bare గీకొాల్సిందే అదేంటి ఐ కన్ గి మై హార్ట్లీ కండోలెన్సెస్ కండోలెన్సెస్ ఫర్ వాట్ పతడ లంచాలు తెచ్చిపెట్టే బంగారు బాతు లాంటి నీ సీటుకు ఈకలు పీకుతున్నారు అదేంటి బయట ఇంటర్వ్యూలు జరుగుతున్నాయి ఏం సార్ ప్రతిరోజు మమ్మల్ని అందరినీ ఆడిపోస్తున్నవారు ఈ రోజు మీ ఫైల్ అన్నట్టుంది ఇంతమందిని ఇబ్బంది పెట్టేకంటే కంటే నేనే నా టేబుల్ మార్చుకుంటే సరిపోతుందేమో డియో గారు నా సీటు పోతుంది స్వీట్ లాంటి నా సీటు పోతుంది ఇది అన్యాయం అక్రమం దుర్మార్గం ఒకసారి ఎక్కిన తర్వాత తింటాం మా వంశంలోనే లేదు బాధపడకండి సార్ భర్త లేపోతుంటే భార్యలు రెండో పెళ్లి చేసుకుని రోజులు

తెలుగు ఇంగ్లీషు మనకి ఎందుకు చెప్పండి ఎంతనే ఈ మీద సంతకం 했다 ఇలా ఇవన్నీ గీకేస్తాను నువ్వు సంతకం చేసి నే చెల్లదయ్యా ఈ రోజు ఆ భాగవరావు గారు జాయినింగ్ రిపోర్ట్ ఇచ్చనాడు వాడు సంతకం చేస్తేనే చెల్లుతుంది గుడ్ మార్నింగ్ ఎవరీబడీ ఇంత అదృష్టవంతులైన మీకు ఈ దండ వేయకుండా అడుగు తప్పు కూడా ముందుకు వేయనివ్వను అతను తెల్ల పూల దండ తీసుకొచ్చాడు నేను గులాబీ పూల దండ తీసుకొచ్చాను ఇది వేయించుకోవాలి అదృష్టవంతులు గారు సారీ ఆ కుర్చీలో కూర్చోబోయే మనిషి మహర్జాతు కూడా అని మీరు అనుకుంటున్నారేమో కానీ ఆ సీట్ ఖరీదే ఉంటో తెలుసా ఇంత అని చెప్పడానికి వీలు ఖరీదైంది కొన్ని లక్షలు మీరు ఊ అనండి చాలు ఫిఫ్టీ ఫిఫ్టీ బేసిస్ లో లాగించేద్దాం ఇదేమి డ్రై ఏరియా కాదు సార్ ఇక్కడ లంచాల బాగా పండుతాయి బిలువుని ఈ ఉద్యోగాన్ని నా తల్లి ప్రాణాన్ని పణంగా పెట్టి సంపాదించుకున్నాను థ్యాంక్స్ అండి ఎందుకు సరిగ్గా నా టేబుల్ ముందు నుంచి నడిచి వెళ్ళేటప్పుడు అందరికి పెన్నులు పెన్సిళ్ళు ఫైళ్ళు జారి పడుతుంటాయి మీకేం జారి పడలేదు రేపటి నుంచి ఎవరి పెన్నులు పెన్సిల్ జారి పడకుండా నీకు ఒక తారక మంత్రం చెప్తాను అలాగే సార్ ఎలాగండి కోడు కూసినప్పుడు లెగిసి కట్టెత్తనే ఉన్నా ఈ దండ మీరు ఒక్కసారి వంగుంటే ఈ దండ వేసుకుంటా మీరే వంగుని ఆ దండ మీరే వేసుకుని డబ్బు కట్టుకుంటూ ఊరి మీద పడి ఊరేగండి ఏదైనా గిట్టుబాటు అవుతుంది అండి ఎవరిని ఏంటి నిజం అనుకుంటారు ఈ దండ వేయించుకోండి బాబు లేకపోతే గుండె ఆగిపోద్ది ఆగిపోనివ్వండి దేశానికి ఏ నష్టం రాదు అయ్యో బాబోయ్ మళ్ళీ త్రిల్లే రే బచ్చా నువ్వు దగులుకో అచ్చా మీరు ఈ పైల మీద సంతకం ఎట్లేదు అనుకోండి మా అయ్య కళ్ళు దాసి మిమ్మల్ని కళ్ళు కూడా మీరు తాగేస్తాడు దండ ఎంచుకుని మర్యాదగా ఫైల్ మీద సంతకం పెట్టకపోతే త్రిల్ అయిపోద్ది ఆ తర్వాత మినిస్టర్ గారి ముందు మీరు చేతులు కట్టుకుని నిలబడాలా ఏడు ఏంటి ఇంకా తిరిలే సరే ఎంతకింత త్రిల్ నేనిస్తా ఇస్తా ఇంకా అడుగుతున్నావా మోహన్ చూడు మిమ్మల్ని జాయింట్ గా మాత్రం చేయాలి అక్కడ మీరు పార్కులా ముద్దుని మీద ముద్దులు ముద్దుని మీద ముద్దులు ఇక్కడ నాకు ఇంజెక్షన్ల మీద ఇంజక్షన్లు ఇంజెక్షన్ మీద ఇంజెక్షన్ పొడి అమ్మాల ఎలా ఉందమ్మా బాగున్నాను అన్నారు డాక్టర్ గారితో అన్ని విషయాలు చెప్పావమ్మా ఏం చెప్పడమా ఏమిటో ఇంజక్షన్ కాస్త తగ్గించమని చెప్పండి అది హాస్పిటల్ ఒక జబ్బు జబ్బు కోసం మరొక అంటుకుంటుంది అవును కొంచెం మా తగ్గిపోతుంది మేము రేపొద్దున వస్తాం మళ్ళీ నువ్వు బాగా విశ్రాంతి తీసుకోమా అలాగే తమ్ముడు పళ్ళు మీకు ఇంజక్షన్ లాగా నో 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 నువ్వే తిను మేముళ్ళ లలా తిస్తాం వదలే బలవస ఆజపత మళ్ళీ పోస్తా నేను తట్టుకోలేను కపోట్ల వెనక పరిపించుకొని వస్తాను చూసి ఎర్నే కన్ను ఇంజనీర్ ఆఫీస్ లో వాకిర్టం చేడల తప్పలేదు కానీ ఇంకే ముష్టి ఏదంట అమ్మా పక్కనే ఉన్నాందా అయినా ఫైట్ చేస్తే దబల్ దబల్ కొన్న ఫైట్ చేయాలి కానీ ఇలానా సినిమాలో విలన్ ఫైట్ చేస్తా చూడొక దబల్ దబల్ నాకు డబ్బులు తగిలితే మీ అందరికి అడిగి ఉంది ఉంది పెట్టా పెడతా పెడతా అమ్మా అప్పటికే రా బాబు లేదు లేదు ఈసారి సారి అమ్మమ్మని పిలిచికుంటారు అది బెటర్ హలో అరే నువ్వా అదేంటి అభినందించి రానికొస్తే అలా పైపత్తారని అర్ధనగరంగా ఉన్నారు కదా అది కూడా మీరు లాగేస్తారేమో అని చూసుకుంటారు బాబు ఇలాంటి లారెంటీ

దండ వేయడం కోసం అమ్మాయి మా వాడి మేడలో దండేసా ఉద్యోగం వచ్చింది కదండి ఉద్యోగం వస్తే షేకండి ఇవ్వాలి పెళ్ళి అవుతే దండ వేయాలి నువ్వేంటి అటు దిట్టు ఇటు దట్టు చేసేలా ఉన్నావే అసలు నువ్వెవరో నీకు అర్థమవుడు ఓహో ఆడపొడుచా అయితే వదిలేసంపురే భార్గవ ఈ అమ్మాయి పద్ధతి నాకేం నచ్చలేదురా ఏం చెప్పావా చెప్పు అంత పెద్ద శిక్ష వద్దు గాని నీ మెడ నుంచి దండ వేసింది కాబట్టి ఆ అమ్మాయి మేడ నుంచి మూడు ముళ్ళు వేసాయి అయ్యి బాబోయ్ ఏంటండి ఈ చారంగా ఉన్నారు ఈ చారాకండే జైల్లోకి వెళ్ళింది మన రౌడీ కుర్రాలేగా ఈ చాలారం దానికి కదయా విదేశాల నుంచి మా తమ్ముడు వచ్చాడు మరి తమ్ముడు గారు వస్తే పాయసం తాగినట్టు ఉండాలి కానీ ఆదం తాగినట్టు ముఖం పెట్టారేటి ఎయిర్పోర్ట్ లో దిగ్గానే ఎయిర్ హౌస్ పట్టుకు లాగేట అబ్బా గొప్ప తిరిగి ఏడుచావు కానీ విడిపించుకోం కదా నీ పేరు మినిస్టర్ గారు నేమ్ నీ పేరేంటి చెప్పారు కదా మినిస్టర్ గారు తమ్ముడు అని నీకు అసలు పేరు లేదా ఉంది కానీ ఎవడో అందరు మినిస్టర్ గారు తమ్ముడనే పిలుత్తా ఉన్నారు అందుకనే మనం అదే కాయం చేసుకున్నాం అలాగా మీ ఎక్కడ మినిస్టరు ఏడాదిలో ఢిల్లీలో చెప్తా ఉన్నాడు ఎయిర్ హోస్టస్ ఏ ఎందుకు పట్టుకున్నావు చెబితే బాగా ఉండదండి చెప్పు ఎందుకు పట్టుకున్నావు మన బ్యాటరీకి సెట్ ఎక్కువ ఆ నా మనసు అనే బ్యాటరీకి సెట్ ఎక్కువ పిచ్చి పిచ్చిగా వాగావంటే జైల్లో పెట్టిస్తా కానీ అన్నయ్య గారు వచ్చారండి అన్నావు ఈడు నన్ను కన్నంలో పెట్టినాడు అన్నవసరంగా కంగారు పడిపోయి దిల్లి అయిపోకనే బాబు సరుకుల మినిస్టర్ గారండి హలో గ్లాడ్ టు మీట్ యూ చూడండి వాడు నా తమ్ముడు ఇక్కడ ఇలా అల్లరి అయ్యారంటే నలుగురిలో నా పరుగు పోతుంది మీరు రండి వెళ్ళండి ఏంటండి మీరు ఏమనుకోకుండా ఉంటే ఒక విషయం చెప్పనా చెప్పండి మీరు ఏం వచ్చేసి చేయి పట్టుకోవడం బాలేదండి నీ కూతురు చేయాలి బాబు నీ నోట్టు నోడు పెడితే సెంటర్ లెవెల్లో కంపేర్ అండి చెప్పాను కదా మన బ్యాటరీకి సెట్ ఎక్కువ అని రాదా పోదాం వస్తానండి ఏరు వచ్చేస్తే పళ్ళు నిలబడతాను దాని కాలు పట్టుకుని కేసు రాకుండా చేశాను సంతోషించాం అలా మీ చేతులు పట్టుకుని బతి మళ్తున్నా నా ఏ కాలేజీలో నేను గోల్డ్ మెడల్ తీసుకున్నాను ఆ కాలేజీలో నిరుజోగిగా అడుగు పెట్టకూడదు అనేది నా నేను వెయ్యను కాలు పట్టుకుని బతిమాలుతున్నానురా నా పొరపు ఉంటుందిరా నా కోసం విషయం రా నువ్వ నువ్వు అప్పుడొచ్చావు మీరన్నాయి గడ్డం పట్టుకొని బ్రతమాలుతున్నప్పుడు నేను గుమ్మం దగ్గర ఉన్నాను చేతులు పట్టుకొని ప్రాదేయ వంటింట్లో ఉన్నాను కాళ్ళు పట్టుకొని ప్రాదేయ పడుతున్నప్పుడు ఇక్కడున్నాను నా ఏకైక భార్య కదా అలా చూస్తూ నుంచి ఒకపోతే నా పొజిషన్ తీసుకోవచ్చు కదా అదే అవసరం లేదు అసలు అన్నయ్య అడగాల్సిన పద్ధతిలో అడిగితే ఎందుకు ఒప్పుకోడు అడగాల్సిన పద్ధతి అవుతుందా వరోతిని వేషం ఎవరేస్తున్నారు మీరు అన్నయ్యతో చెప్పారా ఎవరు వేస్తున్నారు లత లత అయితే ఒప్పుకుంటావా చచ్చ లత అయితే ఏంటి బీత అయితే ప్రిన్సిపల్స్ ప్రిన్సిపల్స్ కరెక్టరా కానీ టికెట్లనే అమ్మేశాను దేవుడు టికెట్లనే అమ్మేశావా ఎందుకు ఆటో మీద అప్పు తీర్చుకోవడానికి కాదురా ఆ డ్రామా మీద వచ్చే డబ్బుని వికలాంగుల సహాయంతో డొనేట్ చేస్తున్నాం ాగోదు మావిడుంది నేను లోపలికి వెళ్తాను ఒంగోక పైన నిన్ను తలాల్సిందే ఇంత మంచి సదు దేశం ఏర్పాటు చేసిన ప్రోగ్రాం తెలుసుంటే ముందే ఒప్పేసుకునేవాడి కదా అంత గ్యాస్ ఇదంతా లత కోసమే లత